శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత కేతువు సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగు రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో మే పద్దెనిమిదో తేదీ కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. ఈ కేతువు సంచారంలో మార్పు అనేది ద్వాదశ రాసుల్లో నాలుగు రాసుల వాళ్ళకి మే పద్దెనిమిది తర్వాత విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా అమోఘమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో కేతువు సంచారం ఉన్నట్లయితే ఆ కేతువు విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత మే పద్దెనిమిది కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారగానే కేతువు సంచారంలో మార్పు వల్ల విశేష రాజయోగం పట్టబోతున్న నాలుగు రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి. ఎందుకంటే మిథున రాశి వాళ్ళకి కేతువు సంచారంలో మార్పు జరిగిన సింహరాశి మూడో రాశి అవుతుంది. మిథునం, కర్కాటకం, సింహం. అంటే మిథున రాశి వాళ్ళకి కేతువు తృతీయంలో సంచారం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే కేతువు తృతీయంలో సంచారం ప్రారంభమవుతుందో బ్రదర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. బ్రదర్స్ మీకు ఫేవరబుల్ అవుతారు. బ్రదర్స్ కోఆపరేషన్ వల్ల లైఫ్లో టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. అలాగే ప్రాపర్టీస్ కొనుక్కోగలుగుతారు. చాలా తక్కువ రేటుకు మంచి ప్రాపర్టీస్ కొనుక్కుంటారు. చాలా ఎక్కువ రేటుకు ప్రాపర్టీస్ అమ్మగలుగుతారు. కేతువు తృతీయంలో సోదరుల వల్ల విశేషమైన ప్రయోజనాలు కలిగింపజేస్తాడు. అలాగే కేతువు తృతీయంలో ఉండటం వల్ల ఊహించని విధంగా అకస్మాత్తుగా జీవితంలో మంచి పురోభివృద్ధిని మిథున రాశి వాళ్ళు సాధించగలుగుతారు. అదేవిధంగా విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత మే పద్దెనిమిది కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారగానే విశేష రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమై ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ నడుస్తోంది. అలాగే మీనరాశి వాళ్ళకి గురుబలం అస్సలు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత మే పద్దెనిమిదో తేదీ ఎప్పుడైతే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారతాడో వెంటనే మీనరాశి వాళ్ళకి ఆరో స్థానంలో కేతువు సంచారం ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీనరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. కేతువు సంచారంలో మార్పు జరిగిన సింహరాశి మీనరాశి వాళ్ళకి ఆరో రాశి అవుతుంది. అసలు ఆరో స్థానంలో కేతువు సంచారం ప్రారంభమవటం అనేది పెద్ద రిలీఫ్ అని మీనరాశి వాళ్ళకి చెప్పుకోవాలి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల శత్రుబాధలు ఉన్నాయి.
ఏలినాటి శని ప్రభావం వల్ల అప్పుల సమస్యలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల కుటుంబ సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యలతో సతమతమైపోతున్న మీనరాశి వాళ్ళకి మే పద్దెనిమిది కేతువు మారగానే విశ్వావసునామ సంవత్సరంలో కేతువు ఆరో సంచారం చేస్తూ పెద్ద ఉపశమనం ఇస్తున్నాడు. కాబట్టి విశ్వావసునామ సంవత్సరంలో మే పద్దెనిమిది తర్వాత కేతువు ఆరో స్థాన సంచారం వల్ల మీనరాశి వాళ్ళకి క్రమక్రమంగా అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఏలినాటి శని ఉన్నా సరే కేతువు ఆరో స్థానంలో బలీయంగా ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అప్పులుంటే ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి అప్పుల బాధల నుంచి బయటపడతారు. భయంకరమైన శత్రువులు, ఆఫీసులో శత్రువులు, వ్యాపారంలో శత్రువులు, వాళ్ళందరూ మీకు మిత్రులుగా మారిపోతారు. శత్రువులను సమూలంగా నశింపజేసుకోగలుగుతారు. కాబట్టి మీనరాశి వాళ్ళకి రాజయోగం మాత్రమే కాదు, ఒక బిగ్ రిలీఫ్ అని కూడా చెప్పుకోవాలి. విశ్వావసు నామ సంవత్సరంలో మే పద్దెనిమిది తర్వాత సంవత్సరం మొత్తం కూడా ఈ ఉగాది మీనరాశి వాళ్ళకి పెద్ద రిలీఫ్ ఇస్తుంది, రాజయోగం ఇస్తుంది. ఆరో స్థానంలో కేతువు విశేషంగా యోగించి ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గింపజేస్తాడు. అలాగే కేతువు సంచారంలో మార్పు వల్ల విశ్వావసు నామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకు కూడా రాజయోగంతో పాటు ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో అర్ధాష్టమ రాహుదోషం ప్రారంభమవుతుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి గురుబలం తగ్గిపోతుంది. అర్ధాష్టమ రాహు ప్రభావము, గురుబలం లేదు. ఇలాంటి వ్యతిరేక పరిస్థితుల్లో కేతువు మీకు విశేషమైనటువంటి యోగాన్ని కలిగింపజేయటానికి మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోకి వస్తున్నాడు. సింహరాశిలోకి వచ్చిన కేతువు వృశ్చిక రాశి వాళ్ళకి ఏం చేస్తాడంటే ప్రధానంగా వృత్తిపరంగా టాప్ పొజిషన్కి తీసుకువెళతాడు. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కేతువు సంచారంలో మార్పు జరిగినటువంటి సింహరాశి పదో రాశి అవుతుంది. వృశ్చికము, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. అంటే కేతువు సంచారంలో మార్పు జరిగిన సింహరాశి వృశ్చిక రాశి వాళ్ళకి పదో రాశి అవుతుంది. టెన్త్ హౌస్లో కేతువు బ్రహ్మాండమైన శుభ ఫలితాన్ని కలిగింపజేస్తాడు. ఎందుకంటే టెన్త్ హౌస్ అంటే జ్యోతిష శాస్త్రంలో దాన్ని కేంద్ర స్థానము అంటారు. కేతువుని పాపగ్రహం అంటారు. ఎప్పుడైనా సరే కేంద్రాలలో పాపగ్రహాలుంటే అవి డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. కేంద్రాలలో పాపగ్రహాలు ఉండటం చాలా మంచిది. అంటే పదో స్థానంలో పాపగ్రహమైన కేతు ఉండటం వృశ్చిక రాశి వాళ్ళకి చాలా మంచిది. కాబట్టి అర్ధాష్టమ రాహుదోషం మిమ్మల్ని ఏం చేయలేదు. గురుబలం తగ్గిందని బాధపడాల్సిన అవసరం లేదు. పదో స్థానంలో కేతువు వల్ల మే పద్దెనిమిదో తేదీ నుంచి ఎప్పుడైతే కేతువు సింహరాశిలోకి వస్తాడో అప్పటి నుంచి ఉన్నట్టుండి వృత్తిపరంగా వృశ్చిక రాశి వాళ్ళు టాప్ పొజిషన్కి వెళ్తారు. విద్యార్థులు ఎవరైనా వృశ్చిక రాశి వాళ్ళు ఉంటే బ్రహ్మాండమైన ర్యాంకులు కొడతారు, అబ్రాడ్ వెళ్ళగలుగుతారు, అబ్రాడ్లో చదవగలుగుతారు, జాబ్ పరంగా ప్రమోషన్లు వస్తాయి, టాప్ పొజిషన్కి వెళ్తారు, అబ్రాడ్ వెళ్ళి జాబులు చేస్తారు, వ్యాపార పరంగా తిరుగులేని స్థాయికి ఎదుగుతారు. కాబట్టి టెన్త్ హౌస్లో కేతువు వృశ్చిక రాశి వాళ్ళకి అఖండ రాజయోగాన్ని ఇవ్వటంతో పాటుగా విశ్వావసునామ సంవత్సరంలో బిగ్ రిలీఫ్ కూడా ఇస్తున్నాడు. అలాగే కేతువు సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి నాలుగో రాశి తులారాశి. ఎందుకంటే తులారాశి వాళ్ళకి కేతువు మే పద్దెనిమిది తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో పదకొండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏకాదశం అంటే లాభం, లాభస్థానంలో కేతు ఉండటం అనేది తులారాశి వాళ్ళకి ఎంతో యోగం అని చెప్పాలి. తులారాశి వాళ్ళకి గురుబలం అద్భుతంగా ఉంది, శని యోగిస్తున్నాడు, దానికి తోడు ఇప్పుడు కేతువు కూడా బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. మే పద్దెనిమిది తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో కేతువు పదకొండో స్థానంలో ఉండి బ్రహ్మాండమైనటువంటి స్పిరిచువల్ పవర్ ఇస్తాడు. భగవంతుడి అనుగ్రహం మొత్తం తులారాశి వాళ్ళ మీదే ఉంటుంది. పదకొండో స్థానంలో కేతు ఉన్నప్పుడు తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, దానివల్ల ఇంకా అమోఘమైనటువంటి బెనిఫిట్స్ పొందుతారు. మట్టి పట్టుకుంటే తులారాశి వాళ్ళకు బంగారం అయ్యే విధంగా అద్భుతమైన లాభాలు పొందుతారు. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా పదకొండో స్థానంలో ఉన్న కేతువు తులారాశి వాళ్ళకి జన్మజన్మల పాపాలన్నీ పోగొట్టి, జన్మజన్మల దరిద్రాలన్నీ పోగొట్టి తిరుగులేని అదృష్టాన్ని కలిగింపజేస్తాడు. అంటే అంతటి అఖండ రాజయోగం అత్యద్భుతమైనటువంటి స్థాయిలో తులారాశి వాళ్ళకి మే పద్దెనిమిది తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో కేతువు సంచారంలో మార్పు వల్ల కలగబోతోంది. కాబట్టి విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత మే పద్దెనిమిదో తేదీ కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారగానే అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగు రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి, రెండవ రాశి మీనరాశి, మూడవ రాశి వృశ్చిక రాశి, నాలుగవ రాశి తులారాశి. కాబట్టి మిథున రాశి, మీనరాశి, వృశ్చిక రాశి, తులారాశి ఈ నాలుగు రాశుల వాళ్ళు మే పద్దెనిమిది తర్వాత కేతు సంచారంలో మార్పు వల్ల విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైన అఖండ రాజయోగాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. వాళ్ళకున్నటువంటి గ్రహదోషాల నుంచి బయటపడబోతున్నారు. సమస్త శుభాలను అందిపుచ్చుకుంటారు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.